హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు. దీని కొలతలు వచ్చేసరికి ఇరవై ఐదున్నర ఇంటూ యాభై ఐదు, నూట యాభై ఐదు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చుట్టూ చాలా క్లాస్ ఏరియా, లక్ష్మీనగర్ కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. లక్ష్మీనగర్ అంటే ఎక్కడ ఉందంటే కాకినాడ డీమార్ట్ ఉంది కదా ఫ్రెండ్స్. డీమార్ట్ అంటే ఆర్టీఓ ఆఫీస్ అనే ఏరియాలో డీమార్ట్ ఉంది. ఆ డీమార్ట్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే లక్ష్మీనగర్ అనే కాలనీ ఉంది ఫ్రెండ్స్. ఆ ఏరియాలోనే ఈ సైట్ అయితే ఉంది. మంచి క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. అఫీషియల్స్ అందరూ ఈ ఏరియాలోనే ఉంటారు. ఈ ఏరియాలో ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ దొరకడం చాలా అరుదు అండ్ అదృష్టం కూడా అని నేను చెప్పగలను. ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి వెతుకుతున్నాం కానీ దొరకటం లేదు. ఇది లక్కీగా దొరికిందనేసి చెప్పగలను ఫ్రెండ్స్. భానుగుడికి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. కాంప్లెక్స్కి ఒక అర కిలోమీటర్ దూరమే. అలాగే ప్రైమరీ లొకేషన్, ఇటువంటి లొకేషన్లో ఈస్ట్ ఫేసింగ్ సైట్ దొరకడం చాలా గొప్పే నిజంగా చెప్పాలంటే. అలాగే కొలతలు కూడా మీరు గమనించారు. ఇంకా మరిన్ని వివరాల కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. దీనికి ఆనుకున్న రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. చుట్టూ జీ ప్లస్ వన్ పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక్క విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ సైట్ని మిస్ చేసుకోవద్దు. మీరు తక్కువ బడ్జెట్లో సైట్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. దీని కాస్ట్ వచ్చేసరికి గజం నలభై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేటు తగ్గుతారు.